సమానత్వపు హక్కు. ప్రాథమిక హక్కులకు సంబంధించి పద్నాలుగు, పదిహేను, పదహారు అధికరణాలు అత్యంత ముఖ్యమైనవి. ఈ మూడు అధికరణాలు చట్ట సమానత్వాన్ని, సమాన హక్కులకు సంబంధించినవి. ఒక రకంగా ఈ మూడు అధికరణాలు పరస్పర పూరకాలు, అవిభాజ్యాలు. విద్యాలయాలలో రిజర్వేషన్లు, ఉద్యోగాలలో రిజర్వేషన్లు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వివిధ రకాల ఒప్పందాలు, కాంట్రాక్టులు, రాష్ట్రాల మధ్య వివక్షత, బొగ్గు క్షేత్రాలు, సహజ వనరుల కేటాయింపు, నదీ జలాల పంపిణీ తదితర అసంఖ్యాకమైన అంశాలు ఈ మూడు అధికరణాల పరిధిలోకి రావడం జరుగుతుంది. అందువలన ప్రాథమిక హక్కులకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించే చాలా తీర్పులలో ఈ మూడు అధికరణాల ప్రస్తావన ఉంటుంది. మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే అధికరణం ఫోర్టీన్, చట్టం ముందు అందరూ సమానులే. భారత భూభాగ పరిధిలో చట్టం ముందు అందరూ సమానులే. చట్టం నుండి ప్రజలందరికీ సమాన రక్షణ కల్పిస్తుంది. పౌరులకు గల ఈ హక్కును ప్రభుత్వం ఏ పౌరునికి నిరాకరించదు. రాజ్యాంగంలోని పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధికరణాలు చట్ట సమానత్వానికి సంబంధించినవి. చట్ట సమానత్వాన్ని రూల్ ఆఫ్ the law అంటారు. అంటే చట్టం ముందు ఎవ్వరూ అధికులు కాదు. చట్టపరమైన అంశాలు అందరికీ చట్టపరమైన అంశాలు అందరికీ సమానంగా ఉంటాయని చెప్పడం రూల్ ఆఫ్ లా అంటే. అయితే ఆర్థికంగాను, సామాజికంగాను, భౌలోకి భౌగోళికంగాను, విద్యాపరంగాను అసమానతలున్న ఈ దేశంలో సమాన అవకాశాలు, చట్ట సమానత్వం ఎలా సాధ్యం? అందువలన ఈ అధికరణాన్ని వాస్తవిక దృక్పథంలో విస్తృత పరిధిలో అన్వయించుకోవాలని సుప్రీంకోర్టు పలు సందర్భాలలో స్పష్టం చేయడం జరిగింది. అంటే అందరికీ సమానమైన న్యాయం జరిగేలా చూడటానికై హేతుబద్ధమైన వాస్తవిక దృక్పథంతో వర్గీకరణ జరిగితే అది సమంజసమైనదేనని భావం. మరొక విధంగా చెప్పాలంటే వర్గీకరణ లక్ష్యం సమానత్వం అయి ఉండాలి. బలవంతులను బలహీనులను విడివిడిగా వర్గీకరించి బలహీనుడికి కొన్ని ఎక్కువ అవకాశాలు కల్పించితే అది న్యాయబద్ధమే. ఎందుకంటే బలవంతుడికి బలహీనుడికి సమాన అవకాశాలు అనేది అర్ధరహితం కనుక. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతుల వారికి రిజర్వేషన్ల గురించి ఈ అధికరణంలో పేర్కొనబడలేదు. పదహారు, పదిహేను, పదిహేడు అధికరణాలలో వాటికి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఈ అధికరణలు పునాది ఈ అధికరణమే. ఆ అధికరణలకు అంటే పదిహేను, పదహారు, పదిహేడవ అధికరణలకు పునాది పద్నాలుగవ అధికరణమే అన్నది గమనించాలి. బలహీన వర్గాల వారికి కొంతమంది కొంత రక్షణ కల్పించి సమాజంలో మెలిగిన వారితో సమానమైన హోదా కల్పించడం, తద్వారా అసమానతలను తొలగించడమే చట్ట సమానత్వమని, అందువలన చట్ట సమానత్వానికి పునాది సహజ న్యాయ సిద్ధాంతమని principle principles of the natural justice Justice Bhagwati Christier వంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తమ తమ తీర్పులలో పలు సందర్భాలలో స్పష్టం చేశారు. చట్ట సమానత్వానికి సంబంధించిన కానీ బూర్జువా పెట్టుబడిదారుల ప్రతినిధులైన రాజకీయ పార్టీల ఆలోచన సరళికి మరొక రకంగా ఉన్నది. అనేక ఆర్థిక సామాజిక కారణాల మూలంగా అంటరానితనం, నిరక్షరాస్యత, మూఢనమ్మకాలు, కులం, మతం తదితర కారణాల మూలంగా ధనికులుగా దరిద్రులుగా ఈ దేశ ప్రజానికం చీలిపోయింది. ధనికులు అక్షరాస్యులు, పెట్టుబడిదారులు అల్పసంఖ్యాకులై, దరిద్రులు నిరక్షరాస్యులు, వెనకబడిన తరగతులకు చెందిన వారై అధిక సంఖ్యాకులు. దీనికి తోడు అల్పసంఖ్యాకులైన ధనికులు అక్షరాస్యులుగా, పెట్టుబడిదారులలో చాలా భాగం అగ్రవర్ణాలకు చెందిన వారైతే, అధికంగా ఉన్న దరిద్రులు నిరక్షరాస్యతలో అధిక శాతం బడుగు బలహీన వర్గాలకు, అంటరాని కులాలకు, తెగలకు, వెనకబడిన తరగతులకు చెందినవారు కావడం విశేషం. రాజ్యాంగ పరిషత్ సభ్యులలో చాలా ఎక్కువ భాగం అగ్రవర్ణాలకు, ధనిక వర్గానికి ప్రతినిధులే అన్నది అందరికీ తెలిసినదే. ఈ నేపథ్యం బడుగు బలహీన వర్గాలకు, అంటరాని కులాలకు, తెగలకు సంబంధించిన తరగతులకు చెందిన వారి అభ్యున్నతిపై రాజ్యాంగ పరిషత్ చర్చించడం జరిగింది.
పద్నాలుగవ అధికరణంలో సమానత్వం గురించి క్లియర్గా వివరించడం జరుగుతుంది. రాజ్యాంగ నిర్మాతగా అందరి చేత కొనియాడబడుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెనుకబడిన తరగతులకు చెందిన వ్యక్తి కావటం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవటం అవసరం. రాజ్యాంగ పరిషత్లో సుదీర్ఘ చర్చల తర్వాత బలహీన బడుగు వర్గాల వారికి విద్యా, ఉద్యోగాలు తదితర అంశాలపై పది సంవత్సరాల పాటు రిజర్వేషన్లు ఉండగానే నిబంధనలను రాజ్యాంగంలో చేర్చారు. రిజర్వేషన్లు ఊత కర్రల వంటివని, అందువలన రిజర్వేషన్లు సుదీర్ఘకాలం పాటు కొనసాగరాదని, పది సంవత్సరాల కాలంలో దళితులు తదితర బలహీన బడుగు వర్గాల వారి మధ్య సొంత కాళ్లపై తాము నిలబడగలుగుతారని, ఆ తర్వాత వారికి రిజర్వేషన్లు అనవసరమని అంబేద్కర్ భావించడం జరిగింది, వాదించడం జరిగింది. కానీ స్వరాజ్యం వచ్చి అరవై ఎనిమిది సంవత్సరాలు గడిచిన రిజర్వేషన్ల కొనసాగటమే కాకుండా వాటి పరిధి ఇంకా పెరిగింది. రిజర్వేషన్లతో రాజకీయ వ్యాపారం మొదలయ్యింది. మూడు పువ్వులు పదహారు కాయలుగా విరాజిల్లుతున్నది. ఇందుకు కారణం రాజ్యాంగమా, రాజకీయమా? సమాధానం పదిహేను, పదహారు, పదిహేడు అధికరణలలో తెలుస్తుంది. చట్ట సమానత్వానికి సంబంధించి ఈ అధికరణం ప్రాథమికమైనది కనుక మరింత లోతుకు పోకుండా కొన్ని ప్రాథమిక అంశాలను గురించి మాత్రమే ప్రస్తుతానికి తెలుసుకుందాం. చట్ట సమానత్వానికి సంబంధించి ప్రాథమికమైనందున ఈ అధికరణం పరిధిలో చాలా విస్తృతమైనది. ఉద్యోగాలు, విద్యాలయాలలో ప్రవేశాలు, వేతనాలలో అసమానతలు, వృత్తిపరమైన అవకాశాలు తదితర అనేక అంశాలు రంగాలకు సంబంధించి అసమానతలను తొలగించి అర్హులకు రిజర్వేషన్లు, ప్రత్యేక అవకాశాలు కల్పించే క్రమంలో అనేక జీవోలు, సర్క్యులర్లు, నోటిఫికేషన్లు, ఆర్డర్లు మొదలైనవి ప్రభుత్వాలు జారీ చేస్తున్నాయి. వీటిలో కొన్ని వివాదాస్పదంగా మారి సుప్రీంకోర్టు దాకా వెళ్ళినాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు చేసిన అసంఖ్యాక విశ్లేషణలో కొన్ని ముఖ్యమైన విశ్లేషణలు మీకోసం. వివాహం చేసుకున్న, గర్భం ధరించిన ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ఎయిర్ హోస్టెస్లు తమ ఉద్యోగానికి రాజీనామా చేయాలన్న ఎయిర్ ఇండియా ఎయిర్ లైసెన్సులలోని ఉద్యోగ నిబంధనలు ఈ అధికరణానికి విరుద్ధం. గ్రామాలలో విద్యనభ్యసించిన వారికి వైద్య కళాశాలలో ప్రత్యేకమైన సీట్ల రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం. ఒక వ్యక్తిని మరొక వ్యక్తిని హత్య చేస్తే ఒక రకమైన శిక్ష, జైలు శిక్ష అనుభవిస్తున్న వ్యక్తిని హత్య చేస్తే మరొక రకమైన శిక్ష విధించడానికి అవకాశం కల్పించే భారతీయ శిక్షా స్మృతిలోని సెక్షన్ మూడు వందల ఐదు చట్టానికి విరుద్ధం.
లిఖితపూర్వక పరీక్ష కన్నా మౌఖిక పరీక్షకు ఎక్కువ మార్కులు కేటాయించి వ్రాత పరీక్షలలో తక్కువ మార్కులు వచ్చినా మౌఖిక పరీక్షలో మౌఖిక అంటే ఇంటర్వ్యూలలో ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ఇంజనీరింగ్ సీట్లు కేటాయించడం సమంజసం కాదు. శృంగార సంబంధమైన కళాఖండాలు, దేవాలయాలపై బూతు బొమ్మలను అందరూ చూస్తున్నారు. సినిమాల విషయంలో యు చిత్రాలు, ఏ చిత్రాలు అనే తేడా ఉండరాదనటం సమంజసం కాదు. పిల్లలు, కౌమార దశలో ఉన్నవారిపై సినిమాల ప్రభావం తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఆ విభజన సమానత్వానికి విరుద్ధం కాదు. చౌక దుకాణదారులకు లైసెన్సులు ఇవ్వటంలో బాగా చదువుకున్నవారు, తక్కువ చదువుకున్నవారు అనే తేడా సమానత్వానికి విరుద్ధం కాదు. అయితే కొన్ని ప్రివిలేజ్డ్ వర్గాలకు ఈ సమానత్వ సిద్ధాంతం వర్తించదు. ఆ ప్రివిలేజ్డ్ వర్గాలకు రూల్ ఆఫ్ లాకు అతీతం వాళ్ళు. న్యాయస్థానాలు కూడా కొన్ని ప్రివిలేజ్డ్ వర్గాలు రూల్ ఆఫ్ లాకు అతీతంగా ఉండటం న్యాయబద్ధమేనని సూత్రీకరించాయంటే ఆశ్చర్యమే. నిజానికి ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ఆ ప్రివిలేజ్డ్ వర్గంలోనిదే. ఇంతకు ఆ ప్రివిలేజ్డ్ వర్గాలు ఎవరనుకుంటున్నారు? సాక్షాత్ ప్రభుత్వము, బ్యూరోక్రాట్లు, ప్రభుత్వోద్యోగులు, సైనికులు, పోలీసులు. ప్రభుత్వం అంటే శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ రూల్ ఆఫ్ లాకు అతీతంగా ప్రివిలేజ్డ్ వర్గాలుగా గల కొన్ని ముఖ్యమైన ప్రత్యేక హక్కుల గమనించి ఆ తర్వాత అందుకు గల కారణాలను తెలుసుకోవడం ఉపయుక్తంగా ఉంటుంది. సాధారణ పౌరుడు నేరం చేస్తే వెంటనే కేసును దాఖలు చేయవచ్చు. అయితే ప్రభుత్వోద్యోగులు విధి నిర్వహణలో ఉండగా శిక్షార్హమైన శిక్షార్హమైన నేరం చేస్తే వారిపై కేసు దాఖలు చేయాలంటే ముందుగా ప్రభుత్వ అనుమతి అవసరము. సాయుధ దళాల వారికి ప్రత్యేక మార్షల్ లా నిబంధనలు వర్తిస్తాయి. సాధారణ భారతీయుని శిక్షాస్మృతి వర్తి వర్తించదు. ప్రభుత్వంపై దావా దాఖలు చేయాలంటే ముందుగా civil procedure code section eighty కింద నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా అరవై రోజులు ఆగాలి. ఆ తర్వాత మాత్రమే దావా దాఖలు చేయాలి. సాధారణ సివిల్ దావాలు విషయంలో పై విధంగా ముందస్తు నోటీసు నిబంధనలు లేదు. ప్రతివాదికి నోటీసు లేకుండా ఎక్స్పార్టీ ఉత్తర్వులను కూడా పొందవచ్చు. కానీ ప్రభుత్వం వ్యతిరేకంగా మాత్రం ఎక్స్పార్టీ ఉత్తర్వులు పొందటానికి వీలు లేదు.
Civil procedure code, Indian penal కోడ్తో సహా పలు శాసనాల్లోని నిబంధనలు మంత్రులకు, చట్టసభలలో సభ్యులకు, సభాపతులకు, రాష్ట్రపతి, గవర్నర్లకు వర్తించవు. అంటే ప్రథమ పౌరుడైన రాష్ట్రపతికి చట్టానికి అతీతుడన్నమాట. కొన్ని కేసులకు సంబంధించి ప్రత్యేకమైన విచారణ విధానం ఉంటుంది. చట్టసభలలో సభ్యుల వేతనం తీసుకున్నప్పటికీ పబ్లిక్ సర్వెంట్లు కారు. వారు లంచం తీసుకున్న నేరం కాదు. అవినీతి నిరోధక చట్టం వారికి వర్తించదు. ప్రభుత్వోద్యోగులకు వర్తించే ఇంటి అద్దె, అలవెన్సులు, కరువు భత్యం, ప్రభుత్వ సొమ్ముతో సకుటుంబ సమేతంగా ఉచిత విహార యాత్రలకు, ప్రభుత్వ సొమ్ముతో ఉచిత వైద్యం, పెన్షన్ తదితర సౌకర్యాలు, ప్రయోజనాలు ప్రైవేటు రంగంలో ఉద్యోగులకు, అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించదు. రుణాలు వసూలు విషయంలో కూడా సాధారణ డిగ్రీ హోల్డర్లపై ప్రభుత్వాలు ప్రత్యేక అధికారాలు, హక్కులు ఉంటాయి. లిమిటేషన్ విషయంలో కూడా పరువులు పౌరులకు వర్తించే లిమిటేషన్ చట్ట నిబంధనల నుండి ప్రభుత్వానికి చాలా మినహాయింపులు ఇవ్వబడతాయి. చాలా మినహాయింపులు అనేవి ఇవ్వబడతాయి. ఈ విధంగా చట్టాన్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకోవడం జరుగుతుంది. పైన వివరించినటువంటి వాటిలో ప్రభుత్వం అనేది ఒక వర్గం, సాధారణ పౌరులతో ప్రభుత్వాన్ని కలిపి చూడకూడదన్న ఆధిక్యత భావమే పైన చెప్పినటువంటి అన్నింటికీ ఆలోచన. అందుకే రూల్ ఆఫ్ లా, చట్ట సమానత్వం నుండి ప్రభుత్వానికి రాజ్యాంగ నిర్మాతలు మినహాయింపునిచ్చిర్రు. అది న్యాయసమ్మతమేనని సుప్రీంకోర్టు ఏనాడో సర్టిఫై చేసింది. ప్రభుత్వం తనకు తానే గుత్తాధిపత్యాన్ని కల్పించుకున్నది. దీనినే న్యాయ పరిభాషలో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ అంటారు. దీనికి కారణం ఏంటంటే సాధారణ ప్రజల విషయంలో అసమానతలను నిరసించిన న్యాయ వ్యవస్థ చట్టం ముందు అందరూ సమానమే అన్న రాజ్యాంగ ప్రభుత్వం విషయంలో ఎందుకు అందుకు భిన్నంగా వ్యవహరించింది? మనది నిజంగా ప్రజాప్రభుత్వమే అయితే, ప్రజల నుండి ప్రజల వలన ప్రజల కొరకు ఏర్పడిన ప్రభుత్వమే అయితే ఎందుకు ప్రత్యేక హక్కులను కోరుకుంటుంది? చట్టానికి ఎందుకు అతీతంగా ఉండాలని కోరుకుంటుంది? సమాధానం స్పష్టం లేదు. ఇది ప్రభుత్వం కాదు కనుక. అంటే ఇక్కడ ప్రభుత్వం, చట్టసభలు, మంత్రివర్గం, న్యాయ వ్యవస్థ, ప్రభుత్వోద్యోగులు, ప్రభుత్వోద్యోగాధికారులు, రక్షణ దళాలు, పోలీసులు ఒక వర్గం, సాధారణ పౌరులు ఒక వర్గం. సాధారణ పౌరుల మధ్య సమానత్వం ఉండాలి. సాధారణ పౌరులకు ప్రభుత్వానికి మధ్య సమానత్వం విషయంలో స్పష్టంగా కనబడుతుంది. ఉదాహరణకు ప్రభుత్వానికి సంబంధించిన వర్తక వాణిజ్య ఒప్పందాలలో ఎన్ని అవకతవకలున్నా, ప్రభుత్వానికి ఎంత నష్టం వాటిల్లినా అందుకు ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యత వహించవలసిన అవసరం లేదని రెండు వందల తొంభై తొమ్మిది అధికరణంలో పేర్కొనబడింది. ఇటువంటి వాటిని సద్భావన రక్షణా కవచంగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి ప్రత్యేక మినహాయింపులు ఇవ్వవచ్చని, సమానత్వ సిద్ధాంతం అనేది ప్రభుత్వానికి ప్రభుత్వ యంత్రాంగానికి వర్తించదని సుప్రీంకోర్టు పలు సందర్భాలలో వివరించడం జరిగింది. ప్రభుత్వ గుత్తాధిపత్యానికి సంబంధించి అంశం ఇమిడి ఉన్న కేసులలో న్యాయస్థానాల తీర్పును కేవలం పౌరుల హక్కులకు సంబంధించిన అంశాలే ఇమిడి ఉన్న కేసులలో న్యాయస్థానాల తీర్పులను నిశితంగా పరిశీలిస్తే ఆ తేడా మనకు అర్థమైపోతుంది. సందర్భానుసారంగా అటువంటి తీర్పులు ఈ పుస్తకంలో అక్కడక్కడ చెప్పడం జరిగింది. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధికరణాలపై సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులు అధ్యయనం చేయటం వలన విజ్ఞానానంద విజ్ఞానదాయకంగా ఉంటుంది. ఈ పద్నాలుగవ అధికరణం పరిధి నుండి ప్రభుత్వానికి మినహాయింపు సమర్థించి సుప్రీంకోర్టు సాధారణ పౌరుల విషయంలో సమానత్వానికి ప్రయత్నిస్తుందని పైన మనం చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మధ్య భాగంలో సుప్రీంకోర్టు వెలువరించిన కొన్ని ముఖ్యమైన చారిత్రాత్మక తీర్పులు మీకోసం. వ్యక్తి లేదా పౌరుడు అనే పదం స్త్రీ పురుషులకే కాకుండా ఆడ మగ కానీ కొజ్జాలకు కూడా వర్తిస్తుంది. వీరు ప్రత్యేకమైన మూడో జెండర్ కిందకు వస్తారు. వీరికి చట్టపరమైన రాజ్యాంగబద్ధమైన రక్షణ ఉండాల్సిందే. వీరికి ప్రత్యేకమైన గుర్తింపు అవసరము. వెనుకబడిన వర్గాలు తరగతుల వారికి లభించే అన్ని ప్రయోజనాలు ఇజ్రాలకు కూడా వర్తింపజేయాలి. సహజ వనరుల పంపిణీ సమానత్వ సూత్రాలను అనుకరించి ప్రజా సంక్షేమం నేపథ్యంలో జరగాలి. ప్రాథమిక హక్కులను హరించి వేసే విధంగా ఏ మతము ఆదేశాలను వెలువరించరాదు. న్యాయస్థానాలు వెలువరించే తీర్పులకే చట్టబద్ధత ఉంటుంది. మత పెద్దలు ఏర్పాటు చేసే న్యాయస్థానాలకు చట్టబద్ధత ఉండదు. ఒక మతానికి చెందిన వారు ఆ మతానికి చెందిన న్యాయస్థానాలకే ఆశ్రయించాల్సి ఆశ్రయించాలనటం సమానత్వానికి రాజ్యాంగానికి విరుద్ధం. అయితే టూ జీ కుంభకోణం రాజ్యాంగంలోని పద్నాలుగవ అధికరణ ఉల్లంఘన జరిగింది. అందువలన విరుద్ధంగా కేటాయించబడిన లైసెన్సులు రద్దు చేయాలి. ఈ అధికరణంపై వ్యాఖ్యానాన్ని ముగించబోయే ముందు భగవంతుడి విషయంలో చట్ట సమానత్వాన్ని కూడా తెలుసుకోవటం ఆనందదాయకమే కాకుండా విజ్ఞానదాయకమై కూడా ఉంటుంది. దేవుడు నిర్వికార నిరంజనుడు, తారతమ్య భేదాలు తారతమ్య భేదాలు ధనికులు పేదలు అన్న తేడా లేదని పండితులు టీవీ ఛానల్లో చెబుతుంటారు. వివిధ పీఠాధిపతులది ఇదే మాట. నిజానికి అన్ని మతాలు చెప్పేది కూడా ఇదే. ఇందుకు కృష్ణ పరమాత్మే ఉదాహరణ. కటిక దరిద్రుడైన కుచేలుడికి అటుకులు అటుకులను కృష్ణుడు ఆనందంగా స్వీకరించాడు. భక్తితో కొలిస్తే ఎంతటి దేవుడైనా భక్తుల కోరికలను తీరుస్తాడని భక్తుల నమ్మిక. నువ్వు ధనికుడివా దరిద్రుడివా అని దేవుడికి ప్రశ్న అవసరం లేదు. కానీ దేవుడిని దర్శించుకోవటానికి డబ్బులెందుకు? అందులోనూ రకరకాల రేట్లు. బాగా దూరం నుంచి దర్శనం చేసుకుంటే ఉచితం, కొంచెం దూరం దగ్గర నుండి దర్శనం చేసుకుంటే ఒక రేటు, ఇంకొంచెం దూరం నుంచి వస్తే ఇంకొక రేటు, ప్రత్యేక దర్శనాలు, ఇదంతా ఎందుకు? ఇది చట్ట సమానత్వానికి విరుద్ధమా, రాజ్యాంగ విరుద్ధమా కాదా? చట్టం ముందు అందరూ సమానమే అయినప్పుడు దైవ దర్శనానికి వివక్షత ఎందుకు, డబ్బెందుకు? విచిత్రంగా ఈ విషయంపై, ఆ చట్ట సమానత్వంపై, రాజ్యాంగ ఉల్లంఘనపై ఏ ఒక్క పీఠాధిపతి ప్రవచనాలు, ధర్మోపన్యాసాలు చేసే పండితులు నోరు చప్ మెదపరు. ఇంతవరకు ఏ న్యాయస్థానం ఈ విషయంపై స్పందించడం లేదు. జన విజ్ఞాన వేదిక, హేతువాద సంఘాలు, ఉద్యమకారులు కూడా ఈ దైవ దర్శన అసమానత్వాన్ని ఉన్నత న్యాయస్థానానికి కానీ మానవ హక్కుల సంఘానికి కానీ ఆశ్రయించిన దాఖలాలుండవు. ఒక డబ్బు లేని సామాన్యుడు తిరుపతి వెంకన్నను దర్శించుకోవాలంటే దాదాపు పది నుండి ఇరవై గంటల క్యూలో నిరీక్షించాల్సిందే. డబ్బున్న ధనికుడు టికెట్ కొని ఒక గంటలో దైవ దర్శనాన్ని చేసుకోవటం, అదే ఒక విఐపి ప్రముఖుడు అరగంటలో దైవ దర్శనం చేసుకోవడం ఈ అధికరణం స్ఫూర్తికి, రాజ్యాంగ మౌలిక లక్ష్యాలకు విరుద్ధం కాదా? ఇది సామాన్యుల ప్రభుత్వమా ధనికుల ప్రభుత్వమా ఆలోచిస్తే సమాధానం సులభంగా లభిస్తుంది. దేవాలయాలు విషయంలో మొదలైన సామూహిక ప్రార్థనల విషయంలో కూడా ఇట్లనే ఉంటుంది. ప్రదేశాలలో అంటరానితనం పేరుతో కొందరు ప్రవేశించకుండా నిరోధించడం రాజ్యాంగ విరుద్ధమని పంతొమ్మిదవ అధికరణంలో నిర్దేశిస్తున్నప్పటికీ దేవాలయాల్లోని ప్రవేశించే అర్హత అందరికీ ఉన్నప్పుడు దైవ దర్శనం విషయంలో ధనికుడు దరిద్రుడు అనే వివక్షత ఎందుకు? డబ్బులు ఇచ్చిన వారికి ప్రముఖులను ప్రాధాన్యత ఇవ్వటం వివక్షత కాదా? ఆలోచించండి. చట్ట సమానత్వానికి సంబంధించి ఈ అధికరణం ప్రాథమికమైనది. అందువలన ఈ అధికరణంలో పరిధి చాలా విస్తృతమైనది. ఈ అధికరణం ప్రారంభంలోనే పేర్కొన్నట్లుగా విద్యాలయాలు ప్రవేశాలు, మైనారిటీ విద్యాసంస్థలు, ప్రత్యేక రక్షణ, ఉద్యోగ నియామకాలు, కాంట్రాక్టులు, వివిధ రకాల రిజర్వేషన్లు మొదలైనవన్నీ పద్నాలుగవ అధికరణం కిందకు వస్తాయి. ఈ అంశాలకు సంబంధించి పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తదితర ప్రత్యేక అధికరణలో ప్రస్తావన ఉంటుంది. అందువలనే కేవలం ఈ అధికరణంపై తీర్పులు అనేవి బహు తక్కువ. ఈ అధికరణం ప్రస్తావన ఉంటుంది.